కంటోన్మెంట్ శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు తవ్వా మోహన్ రావు ఆధ్వర్యంలో గాంధీజీ వర్ధంతి సందర్భంగా ఉడా కాలనీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా కేంద్రంలో గల పలు స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘం వ్యవస్థాపక కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ మాట్లాడుతూ, అహింసో పరమో ధర్మ అనే నినాదంతో భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన గాంధీ మార్గం అనుసరణీయమని పేర్కొన్నారు. భారతీయుల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన మహాత్మా గాంధీ ఆ తరానికి ఈ తరానికి కూడా పూజ్యనీయులని, గాంధీజీ చూపిన అహింసా మార్గం భారతీయులకు భగవద్గీత వంటిదని, స్ఫూర్తి ప్రదాత గాంధీజీ నిత్య స్మరణీయుడని పేర్కొన్నారు. కార్యక్రమంలో ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సంఘం అధ్యక్షులు తబా మోహన్ రావు మాట్లాడుతూ, గాంధీజీ మన ఆర్యవైశ్యులు కావడం మనందరికీ గర్వకారణమని అన్నారు. కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం కార్యదర్శి బోండా రమేష్, కోశాధికారి ఇమ్మిడిశెట్టి సత్యనారాయణ, వ్యవస్థాపక అధ్యక్షులు వెస్స సత్యనారాయణమూర్తి, పూర్వ అధ్యక్షులు ముమ్మిడిశెట్టి సత్యనారాయణ, కొల్లా సాయిరాజు, డింసిరాజు మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ విజయనగరం జిల్లా అధ్యక్షులు బోండా రమేష్, మహిళా విభాగం అధ్యక్షురాలు పలుకూరి ప్రభావతి మాట్లాడుతూ, మహాత్మా గాంధీని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులను గాంధీ మార్గంలో ప్రయాణించేలా తీర్చిదిద్దాలన్నారు. ఈ సమావేశంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ విజయనగరం పట్టణ అధ్యక్షులు ప్రసాద్, తోష్నివాల్ వాకర్స్ క్లబ్ అధ్యక్షులు కాశీనాయుడు, ఎర్రినాయుడు తదితరులు పాల్గొన్నారు.